नाज़रीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर kurnool की अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम ख़बर ये है कि आज वज़ीर बराए Industries, Commerce and Food Processing Mister tg bharath ने वार्ड नंबर 46 का दौरा किया, जो KVR college के पीछे है। वहाँ पर उन्होंने उस एरिए के मुताल्लिक़ प्रॉब्लम्स, परेशानियाँ जो भी है उसे डिस्कस किया। इस मौके पर म्युनिसिपल कमिश्नर भार्गव तेजा और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर उन्होंने वहाँ पर रोड्स, drainage, पीने के पानी की सहूलियात और टॉयलेट्स वगैरह का जो है जायज़ा लिया। इस मौके पर उन्होंने कहा कि तमाम मसाइल को एक के बाद दीगर सुलझाया जाएगा और kurnool को बेहतर बनाने की कोशिश की जा रही है।
आप देखिए खुसूसी रिपोर्ट सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
इस मौके पर tg bharath ने शहर के मुख्तलिफ़ इलाक़ों का भी दौरा करते हुए वहाँ की बुनियादी सहूलियात के मुताल्लिक़ जानकारी हासिल की। इस मौके पर KVR college, Anand theatre, Bangarpet road और दीगर इलाक़ों का भी दौरा करते हुए उन्होंने ट्रैफिक प्रॉब्लम्स को समझने की कोशिश की और इस मौके पर उनके साथ तेलुगु देशम के कायदीन हमीद, ख़वातीन के कायद संजीवा लक्ष्मी, सुरेश, समद्र श्रीधर, रमेश, जूटूर रवि, गणेश सिंह और यूनुस बादशाह और बूथ इंचार्जेस शरीक रहे। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
చెప్పినా వచ్చినా ఇక్కడ అక్కడైతే రావాలి. ఐడియా ఉంది, అందుకనే చెప్పింది. దానికి పిలిపించి రోడ్డు, కాలువ, నీళ్ళు, తర్వాత టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్. లోపల నా చెప్పేది.
అడిగి వాళ్ళతో ఏమన్నా మనం కాంప్రమైజ్ చేసి
పబ్లిక్ టాయిలెట్స్ ఎంతమంది ఉంటారు? ఏం టాయిలెట్స్ లేవు.
ఇది రైల్వే
లెవెల్ రావు.
మీరు పబ్లిక్ టాయిలెట్
ఇక్కడ
ఈ చెట్టు ఏం సార్ పోలే, ఇంకా తీయలేకపోయినామా? ఇంకా కాస్ట్ ఎక్కువ అవుతా ఉందనే.
ఇప్పుడు కిందకు వచ్చింది.
ఇంకా 5 ఏళ్ళు ఉంది సార్, తెస్తా, గ్యారంటీ తెస్తా.
నేను లెవెల్ చూసి చేయిస్తాను.
సో ఈ ప్లేస్లో మెయిన్ అదే, అంతేనా?
కిందకుంది అక్కడ బ్లాక్.
నేను రావాలంటే మనిషి
కాదమ్మా, ముందు ఎందుకు బ్లాక్ అయింది?
రోడ్స్, ఆ పబ్లిక్ టాయిలెట్ చెప్పిన ఏదో యాక్సిడెంట్ అయితే చనిపోతారు ఎవరైనా. లేదంటే క్లోజ్ అన్నా
KVR back side చూడండి
అవి చూడు సురేష్. అది మేము
There is any, they have any technical requirement, దాన్ని ఫెన్సింగ్
ఏం లేదు, వచ్చినప్పుడు ఈ పిల్లలు సర్రని పోతుంటారు, అందుకే కట్ అయ్యేది మరి రీసెట్ చేపిస్తారు.
డ్యామేజ్ అయింది వీళ్ళు.
దా.
ఇది ఆడ ముందర
ನೀವು ಕೊಟ್ಟಿರ್ತಿ ಆ ನವ್ವಿರೋ ಬಂದಾಳ ಆದ್ಮಿನ
ఫెసిలిటీస్ లేవు, మళ్ళీ కొట్టాలు వేసుకొని ఇట్లే ఉన్నారు.
మళ్ళీ పోలీసు వచ్చి ఈ కొట్టాలు తీయండి, ఇవి తీయండి అని చెప్తున్నారు సార్.
కనీసం అలా కట్టించన్న వసతి కల్పిస్తే వెళ్ళిపోతామని
ఆ కొట్టాలు తీసి మేము ఈ చిన్నపిల్లలు
నీకేమన్నా వసతి కల్పించినాకనే చేస్తా అంటున్నాలే సారు.
రోడ్ మీద ఏం లేమ్మా, అది చేసిన తర్వాతనే చేస్తాం.
ఏం యాక్సిడెంట్? ఎప్పుడైంది యాక్సిడెంట్?
జరిగి ఒక నెల అవుతుంది సార్.
ఏ ఏ యాక్సిడెంట్ అంటే ఎవరైనా కాంపన్సేషన్ ఇచ్చినా
లే మామూలుగా ఆటో వస్తుంటే స్లిప్ అయ్యి వాడి బోల్తాలు కొట్టింది సార్. అది మొత్తం ఇది తోలు తీసి ఈడ వేసినారు.
ఎవరేమి ఎవరు తప్పేం లేదు
తప్పు లేదు సార్, ఎవరు
ఇప్పుడు ఏం ఫ్రాక్చర్ అయిందా ఏమన్నా?
అందులో ప్యాసింజర్ ఎవరు లేకుండా సరిపోయింది సార్.
ఫ్రాక్చర్ లేదు, మొత్తం నడసలేని పరిస్థితి. ఇంకా అది చూపించినాము,
కాదు, డాక్టర్ చూపించిరా?
పెద్ద పెద్ద హాస్పిటల్ డిశ్చార్జ్ చేసినారు సార్.
ఇంకా దూరం అవుతుంది సార్ బిల్డింగ్, అది ఓ నెల అవుతుంది ఆల్రెడీ.
ఏదో సార్ సాయం సార్.
అదే ఒకసారి మన హాస్పిటల్ పోయి చెక్ చేయించుకో.
అంతా అయిపోయింది సార్ మొత్తం.
అయిపోయిందా?
కొంచెం
ట్రీట్మెంట్ ఏం లేదా ఇంకా?
బంగారుపేట.
ఈరోజు కర్నూలులో కొన్ని వార్డ్స్లో సర్ప్రైజ్ విజిట్స్ పోవడం జరిగింది కమిషనర్ గారితో. ముఖ్యంగా బాబు జగ్జీవన్ నగర్లో చాలా సమస్యలు ఉన్నాయి. అక్కడ ఉండేది ఒక 100-150 హౌసెస్ ఏమో ఉన్నాయి. బట్ అక్కడ drainage సిస్టమ్ కానీ, రోడ్స్ కానీ, వాటర్ లైన్ సరిగ్గా లేదు, కాల్వలు, తర్వాత పబ్లిక్ టాయిలెట్స్ ఇవేమీ లేవన్నారు. సో అంతకుముందు నేను ఎలక్షన్ డోర్ టు డోర్ పోయినప్పుడు అక్కడ వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఖచ్చితంగా అవి తీరుస్తాము ఆ సమస్యలన్నీ అని చెప్పి. సో కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి ఈరోజు పిలుచుకోపోయి చూపించిన నేను. సో ఇమీడియట్గా టేకప్ చేసి అవన్నీ సార్ట్అవుట్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా బంగారుపేటలో మనకు ఆనంద్ థియేటర్ దగ్గర నుంచి కేవీఆర్ కాలేజ్ వరకు ఒక రోడ్ ఫామ్ అయ్యేది ఉంది. ఆ రోడ్ ఫామ్ అయ్యేప్పుడు న్యాచురల్గా ఏవైతే ఇల్లీగల్గా హౌసెస్ ఏమన్నా ఉన్నాయో అందువే అవి తొలగించడం జరిగింది ఆ టైంలో. బట్ నేను ఎప్పుడు ఏం చెప్పేదేమంటే ఎవరికి రోడ్డు మీద తాను నేను వాళ్ళకి ఫస్ట్ ఆల్టర్నేట్ చూపించిన తర్వాతనే ఏదన్నా యాక్షన్ తీసుకుంటానని చెప్పేవాడిని ఎప్పుడు కూడా. సో ఇప్పుడు కూడా కొన్ని హౌసెస్ మరీ తీసేసినా మరీ వచ్చినాయి. సో కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఎవరికైతే అక్కడ ఇల్లులు కేటాయించలేకపోయినారో అవి కేటాయించి వాళ్ళకి మరీ హౌసెస్ కేటాయించిన తర్వాత వాళ్ళు పోయిన తర్వాత అక్కడ తర్వాత ఆ రోడ్ ఫామ్ చేసినారంటే ఈ రాజ్విహార్ దగ్గర కానీ ఇక్కడ కొద్దిగా లోడ్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అది వెరీ ఇంపార్టెంట్ క్రూషియల్ రోడ్ అవుతుంది. సో ఈ రెండు స్టెప్స్ కాక ఓల్డ్ టౌన్లో గడియారం హాస్పిటల్ అనేది చాలా సింబాలిక్, ఎప్పటి నుంచో ఉండేది. దాదాపు 10 ఏళ్ళ నుంచి ఇక్కడ ఏమి కూడా డాక్టర్స్ లేరు, ఓన్లీ ఆయాలు అట్లా వాళ్ళు వస్తున్నారంట అప్పుడప్పుడు. సో ఇక్కడ కూడా కమిషనర్ గారిని పిలుచుకొని వచ్చి ఆల్రెడీ ఈ నోట్ ఫైల్ రన్ అయిందంట, దీని గురించి డాక్టర్ని అంత మొత్తం ఒక గ్రూప్ని పెట్టాలని చెప్పి అది కూడా తొందరలో ఇక్కడ నిర్వహించి so that within 1 month ఇక్కడ కూడా పేషెంట్స్కి ఈజీగా ఉంటుంది. ఓల్డ్ టౌన్లో ఇది చాలా యాక్సెసబుల్, గవర్నమెంట్ హాస్పిటల్ పోయేదానికన్నా ఇక్కడ చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నా వచ్చి ట్రీట్మెంట్ చేసుకునేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇమీడియట్లీ ఇది కూడా వితిన్ 1 month 1.5 మంత్లో కంప్లీట్ చేయబోతున్నాం. సో ఇట్లాంటివి ఇంకా చాలా డిస్కస్ చేసాం ఈరోజు చూసిండే దాంట్లో ఇది. తర్వాత ఆనంద్ థియేటర్ ఎదురుగా హంద్రీ రివర్లో ఇల్లీగల్గా ఆల్రెడీ డంప్ చేయడం జరిగింది. మీ అందరు చూస్తే లెఫ్ట్ సైడ్ అది ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. నేను కమిషనర్ గారు ఆలోచించిన తర్వాత అక్కడ పార్కు ఒక గ్రీన్ బెల్ట్ తక్క అక్కడ ఏమన్నా డెవలప్ చేసి పెట్టినాము అంటే సో that illegal activities జరగకుండా ప్లస్ నీట్గా ఉంటుంది, ఎన్విరాన్మెంట్ బాగుంటుంది కాబట్టి అది కూడా ఒకటి ప్లాన్ చేయడం జరిగిందండి. Thank you.